ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు? అదేనా?
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
ఏడవకురా కార్తీక్, కార్తీక్.
ఏ పోరా, నువ్వు నన్ను మళ్ళీ ఏడిపిస్తున్నావు.
నిన్నెందుకు ఏడిపిస్తారా? ఈ చెవులకి వెళ్ళి బ్లడ్ వెళ్తుందిరా కార్తీక్, నీ చెవులకి వెళ్ళి బ్లడ్ వెళ్తుందిరా.
అజ్జా, వీడిని సార్ కొట్టిరు కదా, అదే బ్లడ్ అనుకుంటా. మంచిగా అయింది, మంచిగా అయింది పోరానికి.
నందు, ఓ నందు,
ఏంద్రా ఊకే షోలో ఏలు పెడుతున్నావు?
బ్లడ్ వెళ్తుందిరా.
అవుతుందా?
బ్లడ్ వెళ్తుందిరా, బ్లడ్.
ఏదిరా అంటలేదు?
ఎండుకపోయింది మొత్తం. చూసుకుంటలేవారా? అందుకే చెవులు వినబడతలేవు.
ఏ కాదంటే మీరు
బ్లడ్ రా, బ్లడ్ వెళ్తుంది.
ఏ లేదు లేదు, ఉట్టిన ఆట.
కార్తీక్, బ్లడ్ వెళ్తుందా వెళ్తలేదా కార్తీక్?
వెళ్తుంది అవలా, సార్ కొట్టిరు కదా.
అరే నందు, నందు, వెళ్తుంది రా బ్లడ్, బ్లడ్ వెళ్తుంది, ఎండుకపోయింది మొత్తం.
లేదు.
అరే కార్తీక్ అడుగు, కార్తీక్.
వెళ్తుంది అవలా, సార్ కొడితే నన్ను ఎక్కిరిస్తే కానీ నీకు వెళ్తుంది, మంచిగా అయింది అవలాగా.
స్టార్ట్ చేద్దామా sir?
Why not? 1 2 3 quiet.
Blood వెళ్తుంది అయ్యా.
మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా?
నందు, ఏ నందు, అరే ఏడితే ఇంకా ఎక్కువ అవుతుందంట్రా.
అటు చూడు.
ఏం చేయాలరా? ఇంటికి పోతే మా అమ్మ కొడుతుందిరా.
అరే ఎందుకు నవ్వుతున్నావురా? నేను కొంచెం ఏందో జాలి కూడా లేదా? అరే అన్ని ఏవైతే అవి అవుతాడు కదరాడు.
నీకు ఆఫీస్లో బల్బ్ చాక్లెట్ కూడా ఇచ్చి కదరా, ఎందుకు?
అప్పుడు నన్ను ఎక్కిరిస్తే కదా నీకు మంచిగా అయింది. బాధ నాకు బాధ అనిపించింది కానీ అప్పుడు ఎక్కిరించిన కాబట్టి ఎక్కిరించిన.
సపడకుంటూ ఊకబే,
మండుతున్నట్టుంది.
సపడకుంటూ ఊకోరా. అసలు ఏం జరిగిందిరా?
సార్ మస్తు కొట్టిర్రు ఎగ్జామ్ రాయకుంటే. ఏమో కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు సారు.
సరే ఊకో నందు, ఊకోరా.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.
నీతో పెద్ద గోసనే ఉంది కదా, తలనొప్పి ఉంది కదరా.
దాన్ని చూడండి.
ఓ నందు ఊకోరా.
ఇప్పటికే షోలు వస్తుందంటే మళ్ళీ షోలు పడుతున్నాయి.
దోలు తీరిపోయింది.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో.
రా, ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
ఏంద్రా ఈ లొల్లి? ఈ రోజు మేము బడికి పోందే నయమైందిరా.
త్రిలా ఉన్నావు బేటా.
అరే మన వాళ్ళు అందరు ఎడిగిపోయిర్రా?
ఒక్కొక్కరు వస్తారు, వాళ్ళ చరిత్ర అంతా చెప్తారు. వస్తారు ఒక్కొక్కరు.
అంత బాగా అయిందా రా?
ఇప్పుడు చెప్తారు ఒక్కొక్కరు వచ్చి చరిత్ర అంతా.
ఏమైందిరా? ఏమైందిరా? నా తీరు తిని మంచిగా ఉండాలిరా. ఎంత మంచిగా ఉన్నా నేను. సరే కానీ మన దోస్తుల దగ్గర పోంపా.
అవును, గంట గట్టి కొట్టిరు అమ్మ. సార్ ఏమన్నా కొట్టిరారా?
మహాన్ బావులు వస్తారు సంగీతం వాడుకుంటా.
వస్తారు వస్తారు, చెప్తే కదా.
ఉండోడా ఊకోరా చెంటోడా.
అరే ఏడోకు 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 ఏడోకురా. మన వాళ్ళు ఉన్నారు పా, అక్కడ కూర్చుంది. చూసినారా ఎట్ట కొట్టినాడో సార్. ఇగో చూడుర్రి. అరే ఘోరంగా ఈ ఐదు వచ్చులు అట్నే పడ్డాయిరా. ఊకోరా రే, ఊకో ఊకోరే ఊకోకురా, ఊకో ఊకోరా.
కొడుకులకు మంచిగానే జరిగింది.
వాళ్ళకు షో వాలిందంట. ఊకోరా. అరే ఆయన షో వాలిందంట్రా. అవి షో వాలిందంట కానీ అవి నందు కానీ ఇగో
ఉందిరా. అరే అదేమన్నా చారున్నారా రా గట్టా చూస్తారు?
చూస్తే ఏమైతుందిరా?
ఇవ్వరాక మీరు ఉబ్బుకుంటూ వస్తారు కదరా.
ఇగో చూడరా, ఈ ఈప్లో చూడు ఐదు అచ్చులు అట్నే పడ్డాయి. ఇగో ఇగో చూడు ఇగో.
Super, really powerful, brilliant variations.
అరే ఊకోరా, అరే ఊకోరా, అరే ఊకోరా.
రా.
సరే ఊకో.
నెక్స్ట్ ఎవరు వస్తారు ఇంకా మహాన్ బాబు.
గట్టిగా పడ్డట్టున్నాయి, దొడ వాసింది.
రే నన్ను ఎక్కడ నాకు నొత్తాను సార్ గట్టిగానే కొట్టిండ్రా.
మంచిగా కొట్టిండు. చదువురా అంటే ఏం చెప్తున్నావు మళ్ళా? ఏం చదువుతున్నావు? శాఖలు చదువు. బర్రెలు కాసేటోడైనా నయం, మంచి 5 లీటర్లతో బర్రె వాడు ఎంత మంచిగా దాన్ని కంట్రోల్ చేస్తాడు.
నీకు గట్టిన పడ్డట్టున్నాయిరా, నీకే ఏర్పడతలేవు నాకు.
నాకు పడితే పడ్డాయి కానీ నెత్తిన పెళ్ళి అన్నీ వచ్చినాయిరా.
Hopeless fellow, brainless fellow.
చిన్న పెళ్ళి అన్నీ వచ్చినాయి.
చిచి.
నేనేమో నాదో చీపురు చీపురు ఉండే నెత్తి. ఇప్పుడు చూడు ఎంత మంచిగా అయిందో. ఉండాలా మాడ ఉంటుందిరా, మనకి అదృష్టం.
ఉండవు, నువ్వు లైన్లో ఉండు.
నల్లారమ్మనే పెట్టుకోరా పాపన తక్కువ అవుతుంది.
బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
వస్తుర్రా మహానుభావులు.
ఏం
సింహానం అధిష్ఠించారు.
సింహాసనం ఆదేశించారు.
ఈ గ్యాంగ్ అంతా తినే నాదిరా. మీరా దగ్గర
అంత అవడకేమైందిరా?
ఆరు కొట్టిండు.
ఎట్రా
చదువురా అంటే చదువు.
మొత్తం ఒప్పింది కదరా.
నల్లరమ్మ నేను ఆ గడ్డి పూసలు తక్కువ
నల్లారం పెట్టుకోమను.
కంత్రిలా ఉన్నావు బేటా.
మంచి తక్కువ, అదే మంచిది.
బతికిద్దాం చూస్తారా ఏంద్రా నల్లారా?
ఇది తెలియదురా, నేను పెట్టుకున్నాను.
అది తక్కువ అవుతుందిరా మంచిగా. రేపటి వరకు బడికి పోతాడు.
పోవాలరే బడికి, ఇంటికాడు కాదు.
అదే వంక పెట్టుకొని ఉంచుకొని ఉంటాడు.
వాడు వంకలు పెట్టుకుంటే నీ తెలియదు.
ఏం వంక పడైంది అది?
సార్ ఏంటి సార్ అది?
నల్లారం పెట్టుకోరా పోడా రేయ్.
అరే అమ్మ ఘోరంగా పట్టిండ్రా.
బాహుబలి సినిమాలో రానాగాడు దున్నపోతులు కొట్టినాడు, కొట్టిండ్రే.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
బాగా సార్ అంతనం కొట్టినారా నిన్ను?
రావురేమో సౌండ్ అవుతుంది.
సంటిగాడు కావచ్చు.
ఊకేనే దొరుకుతా అరే ఏమైనా అన్నయ్యలు తెస్తారు.
అవును రే, రియల్ గానే రా.
నాన్నగారు కావచ్చు.
ఏ నందుగానికి చెవులైనా పడతలేవురా.
చూడాడు అయిందిగా.
అవురా.
ఇటు ఈడొత్తలే సౌండ్.
అవురా. అరే పార్రా గడికి పోదాం పార్రా.
దయ్యాలు కూడా ఉంటాయా?
చిన్నరా రావు.
దయ్యాలు కూడా పెడతాయి ఒక్కొక్కసారి.
చిన్న చిన్న. అరే ఆగురా, అరే ఆగురు చిన్న కూడా.
అరే ఈడ్రా.
వీళ్ళు కూడా మా లెక్కనే చేస్తున్నారు.
ఏమైందిరా మీకు?
అప్పటి తిన్నా నారా.
అరే ఎట్లా కొట్టిండ్రా సారు?
మీకు కూడా కదా బాగా నారా.
అవురా.
అరే మీరు అందరు ఏడవాలంటే ఒక సొల్యూషన్ చెప్తారా?
ఏంటిరా?
సారు కొడతాడని తెలిసినప్పుడు, సారు కొడతాడని తెలిసినప్పుడు బడి పోవద్దు.
చెప్పు.
ఏంది ఏం ఆడవాడితే బడికి పోవద్దు. రవి నెయ్యిరా ఎవరైనా బడి పోదా బడి పోదా ఈ చుట్టుపక్కల కొట్టరా బడి పోదా.
చుట్టుపక్కల వాళ్ళు కొడతారా? బల్ల పోతే ఒకటి sir kottadu.
మేము దెబ్బలు తిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సపరేట్ ఫ్రెండ్స్.
అరే సపోర్ట్ చేయక ఏమైనా పిప్పర్మెంటారా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
ఎస్.